హాయ్, హలో, నమస్తే. నేను మీ జయతేష్. మనం సినిమా థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తూ ఉంటాం కదా, మరి ఎప్పుడైనా ఆ సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారని ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మన ప్రశ్న అదే, సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు? యా, పదండి అడుగుదాం. మీ పేరేనా?
రమేష్ అన్న.
రమేష్. రమేష్ గారు, మీరు సినిమాలు చూస్తారా?
చూస్తారు.
సినిమాలు చూస్తారు. సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు?
ఏమంటారు? చిత్రం.
అదే, కమాన్,
నువ్వు అదే అదన్నా కానీ రాదు, నువ్వు అదే అదన్నా కానీ రాదు. ఎక్కడి నుంచి వస్తుంది?
ట్రై చేయండి.
ట్రై చేసినా ఏమొస్తుంది అసలు? ఎక్కడ తెలుగులో విన్నది గిట్ట లేదు అది. ఆ వర్డే వినలేదు.
అందుకే అడుగుతున్నాను. చిత్రం. ఎస్, కమాన్, మీరు చెప్పగలరు.
నేనేమైనా పోటీ చేస్తున్నానా ఏంది? వస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుంది అది?
సరే. హాయ్, నీ పేరు?
హాయ్, Bhanu Prakash, డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను.
ఏం చేస్తుంటావు భానుప్రకాష్? డిప్లొమా ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు. సినిమాలు చూస్తావా?
చూస్తాను.
చూస్తావు, వెరీ గుడ్. బాహుబలి చూసినావా?
చూసాను.
చూసినావా? హీరో ఎవరు?
ప్రభాస్.
ఏ థియేటర్లో చూసినావు?
ఇది ప్రశాంత్.
ప్రశాంత్లో చూసావు. మరి సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసినావు కదా, మరి ఆ సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారో తెలుసా? పోనీ చెప్పు, గెస్ చేయి. మీ అమ్మ వాళ్ళు, మీ నాన్నమ్మ వాళ్ళు ఏమన్నా అంటుంటారు కదా సినిమా థియేటర్ని.
Cinema talkies, cinema talkies.
Cinema talkies. Hi, what's your name?
ఆయన Sai Kumar.
Sai Kumar, ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్.
ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్. నీకు ఒక సినిమాలు చూస్తావు నువ్వు?
చూస్తా. రేపు
చూస్తావు. ఏ థియేటర్ నీకు బాగా ఇష్టం?
సాయిరంగ మా సైడ్.
మీ సైడ్ సాయి రంగాలో బాగుంటుంది. సో మరి ఎన్నిసార్లు వెళ్ళి ఉంటావు సినిమాకి?
వెళ్ళా చాలా టైమ్స్.
చాలాసార్లు వెళ్ళావు. మరి అన్నిసార్లు వెళ్ళిన సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు ఎప్పుడైనా ఆలోచించావా?
సినిమా థియేటర్నా? చిత్ర ప్రదర్శన, చిత్ర ప్రదర్శన, చిత్ర ప్రదక్షిణ, ప్రదర్శన, ప్రదక్షిణ.
ప్రదక్షిణ. సో అదే అనుకుంటున్నావు. ఇప్పుడు నాకు ఆన్సర్ చెప్పు, ఎక్స్ప్లెనేషన్ కాదు.
అదే చెప్పిన చిత్ర ప్రదక్షిణ స్థలం అని.
Very good. ఏం పేరన్నావు?
సాయి.
All the best. ఏం పేరన్నావు?
సాయి తేజ.
ఏం చేస్తుంటావు?
నేను డిప్లొమా స్టూడెంట్.
సరే, మనం సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తూ ఉంటాం కదా, ఎంజాయ్ చేస్తాం సినిమా థియేటర్. మరి ఆ సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు?
సినిమా థియేటర్నా? చిత్రపుశాల, చిత్రపుశాల థియేటరే అంటాం.
హాయ్, ఏం పేరు?
హాయ్ అన్న, పృథ్వీ అన్న, Diploma first year.
ఏం చదువుతున్నావు? Diploma first year. సరే, నువ్వు సినిమా చూస్తావా?
చూస్తాను.
నీకు బాగా నచ్చిన థియేటర్ ఏంది?
బాగా నచ్చింది PVR మాల్లో.
PVR mall. సరే, సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు?
సినిమా థియేటర్ని తెలుగులో సినిమా అంటే చిత్రం, థియేటర్ అంటే పెద్ద స్థలం, పెద్ద స్థలం, పెద్ద స్థలం.
ఏంది?
థియేటర్ అంటే పెద్ద, మొత్తం కలిపి చెప్పు ఇప్పుడు.
పెద్ద స్థలం అని. చిత్రము పెద్ద స్థలము, చిత్రము పెద్ద స్థలము.
బంగారు రాజా, సూపర్. ఇట్లానే ఎగ్జామ్లో రాయకు. ఏం పేరు?
కార్తీక్ అన్న.
నువ్వు కూడా అదే చదువుతున్నావా?
Diploma first year.
Diploma first year. సరే, నేను కష్టపెట్టా నేను. నీకు బాగా నచ్చిన సినిమా ఏంది?
నాకు బాహుబలి.
సరే, సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు?
చిత్రశాల, చిత్రశాల.
ఏంది?
చిత్రశాల.
ఆహా, పక్కా.
అంతేనా?
అంతే. Very good. Wrong answer. Yeah, hi, what's your name?
Hi. Shivakumar.
ఏం చదువుతున్నావు శివకుమార్?
డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నా.
సినిమాలు చూస్తావా? మస్తు చూస్తావు, గడ్డం కూడా మంచిగా ఉంది.
మంచిగా.
మంచిగా. సరే, సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు?
చలన చిత్రణ.
చల చిత్ర చల చిత్ర చల చిత్రనా? ఏంది అది? ఏంది అది?
ఏమంటారంటే మనకు అంత ఐడియా లేదు సినిమాలు అంటే.
ఏమంటారు? మరి ఎయిర్టెల్ ఉందా?
ఎయిర్టెల్ ఉంది.
హాయ్, నీ పేరు?
హాయ్. మహేందర్.
మహేందర్. ఏం చదువుతున్నావు?
Degree final year.
సినిమాలు చూస్తావా?
చూస్తా.
బాగా చూస్తావా?
బాగానే చూస్తా.
బాగానే చూస్తావు అప్పుడప్పుడు. మరి సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు? ఆ క్వశ్చన్ ఇది.
చలనచిత్ర హాలు, చలనచిత్ర హాలు, చలనచిత్ర హాలా?
ఏంది అది చెప్పు.
హాల్ని తెలుగులో
వాళ్ళని తెలుగులో ఏమంటారు?
ఏమో అంత ఐడియా వస్తుంది.
హాయ్.
చెప్పన్నా.
యా, నీ పేరు?
దేవేందర్.
ఏం చదువుతున్నావు?
Degree second year.
సినిమాలు చూస్తావా?
సినిమాలు చూస్తా.
సరే, తెలుగు వచ్చు కదా నీకు?
వచ్చు.
యా, సినిమా థియేటర్ని తెలుగులో ఏమంటారు?
రంగస్థలం, రంగస్థలం.
ఏంది ఏంది?
సినిమా థియేటర్ తెలుగులోనా?
నువ్వు చెప్పగలవు. రంగస్థలం చెప్పేసినట్టు అది కూడా చెప్పేస్తావు. కోన్
నువ్వు తెలుస్తలేదన్నా.
పక్కా చెప్పు, ట్రై చేయి.
పక్కా.
బాగా చెప్పినావు రంగస్థలం అని, ఇప్పటివరకు ఎవరు చెప్పలేదు తెలుసా?
ఏమో తెలుస్తలేదు.
హాయ్.
హాయ్.
యా, ఏం పేరు భయ్యా?
ప్రసాద్ భయ్యా.
ప్రసాద్. నేను మీకు ఒకటే క్వశ్చన్ అడుగుతా.
చెప్పండి.
యా, ఒకటే అంటే కొన్ని రెండు మూడు అడుగుతా. సరే, సినిమాలు చూస్తారా?
చూస్తాను.
సినిమాలు చూస్తారు. రీసెంట్గా వెళ్ళిన థియేటర్ ఏది?
రీసెంట్గా వెళ్ళిన థియేటర్ అంటే Eshwar theatre.
Eshwar theatre. So cinema థియేటర్ని తెలుగులో ఏమంటారు? ఇదే మా క్వశ్చన్.
నాటకశాల, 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 నాటకశాల.
ఏమంటారు సినిమా థియేటర్ని? నాటకశాల అంటారు. పక్కా?
పక్కా.
ఇంకేమైనా ఉందా?
ఇంకేమన్నా అదే నాకు తెలిసింది అదే.
పక్కా.